ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన Sai baba Words ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన సాయి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకు అందిస్తున్న సందేశం అంటే ఏంటి కనుక బిడ్డ, నీ ఉద్యోగం ఎందుకు ఆలస్యం అవుతుందో తెలుసా తల్లి? ఈ 5 తప్పులు చేస్తున్నావు బిడ్డ అని సాయిబాబా గారు హెచ్చరిస్తున్నారు తల్లి. సాయిబాబా గారు ఎందుకు ఇలా చెప్తున్నారు? మనం ఆ 5 తప్పులు ఏం చేస్తున్నాము, సాయిబాబా హెచ్చరిక ఏమిటి, ఎందుకు మన ఉద్యోగానికి ఆలస్యం అవుతుంది అని తెలుసుకోవాలంటే ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళాలి తల్లి. వీడియోని చివరి వరకు చూడు తల్లి. ఇందులో నువ్వు చేసే 5 తప్పులు ఏమిటి, ఆ తప్పులు ఎలా సరి చేసుకోవాలి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. అప్పుడు ఉద్యోగం రావడానికి చాలా సులభమవుతుంది తల్లి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఓం సాయిరామ్. తల్లి, ఈ వీడియో చూస్తున్నావంటే నీ మనసులో ఒక బాధ ఉంది, ఒక ప్రశ్న ఉంది, ఉద్యోగం ఎందుకు రావడం లేదు అని చింత ఉంది తల్లి. ఎన్ని దరఖాస్తులు పెట్టావో, ఎన్ని పరీక్షలు రాసావో, ఎన్ని ముఖాముఖి సంభాషణలకు వెళ్ళావో నీకు తెలుసు తల్లి. కానీ ఫలితం మాత్రం రావడం లేదు. నీ స్నేహితులందరికీ ఉద్యోగాలు వచ్చేసాయి తల్లి. నీ తర్వాత చదువు పూర్తి చేసిన వారు కూడా స్థిరపడిపోయారు. కానీ నీ వంతు మాత్రం ఎందుకు రావడం లేదో అర్థం కావడం లేదు. అవునా తల్లి? అమ్మా నాన్నల ముఖం చూసినప్పుడు మనసులో బాధగా ఉంటుంది. బంధువులు అడిగినప్పుడు సిగ్గుగా ఉంటుంది. నీకు నువ్వే ఓడిపోయినట్టు అనిపిస్తుంది కదా తల్లి. నీ బాధ నాకు అర్థమవుతుంది. నీ నొప్పి నేను అనుభవిస్తున్నాను. కానీ ఈరోజు నేను నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి తల్లి అని బాబాగారు చెప్తున్నారు. చాలామంది బిడ్డలు తెలియకుండానే కొన్ని తప్పులు చేస్తున్నారు. ఆ తప్పుల వల్లే వారి ఉద్యోగం ఆలస్యమవుతుంది అని తల్లి. ఆ తప్పులు ఏమిటో తెలిస్తే సర్దిద్దుకోవచ్చు తల్లి. సర్దిద్దుకుంటే ఉద్యోగం రావడానికి ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఈ వీడియోలో ఆ 5 తప్పులు ఏమిటో వివరంగా చెబుతాను తల్లి. ప్రతి తప్పుకి పరిహారం కూడా చెబుతాను. శ్రద్ధగా విను తల్లి. ఈ వీడియో మధ్యలో ఎక్కడ ఆపకు, ఎందుకంటే ఈ 5ంటిలో ఏ ఒక్కటి తప్పిపోయినా పూర్తి విషయం అర్థం కాదు తల్లి. నిజాయితీగా నువ్వు పరీక్షించుకో తల్లి. ఈ తప్పులు నువ్వు చేస్తున్నావా లేదా అని. చేస్తున్నావు అంటే ఈ రోజే సరి చేసుకో తల్లి. బాబా దీవెనలు నీతో ఉన్నాయి తల్లి. ఇప్పుడు మొదటి తప్పు ఏమిటో చెబుతాను తల్లి. దానికన్నా ముందు మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అందరూ ఈ వీడియోని చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు తల్లి. మళ్ళీ మీకు సాయిబాబా గారి మెసేజ్ రావాలంటే ఎలా వస్తుంది చెప్పండి? మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు మీ ఫోన్లో ఖచ్చితంగా వస్తుంది తల్లి. ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే త్వరగా వెళ్ళి మన Sai baba Words ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి తల్లి. ఇక మొదటి తప్పు ఏమిటో తెలుసుకుందాం తల్లి. ప్రతికూల ఆలోచనలు మరియు ఆత్మవిశ్వాసం కోల్పోవడం తల్లి. మొదటి తప్పు ఏమిటంటే ప్రతికూల ఆలోచనలు మరియు ఆత్మవిశ్వాసం కోల్పోవడం తల్లి. ఇది చాలా ప్రమాదకరమైన తప్పు తల్లి. చాలామంది ఇది చేస్తున్నారు తెలియకుండానే. ఉదయం లేచినప్పుడు మనసులో ఏమనుకుంటావు తల్లి? ఈరోజు కూడా ఏం జరగదు అని అనుకుంటావా? నాకు ఎప్పటికీ ఉద్యోగం రాదేమో అని అనుభవిస్తావా తల్లి? నేను ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూలో తప్పిపోతానేమో అని ముందే నిర్ణయించుకుంటావా తల్లి? నాలో ప్రతిభ లేదు అని నిన్ను నువ్వే తక్కువ చేసుకుంటావా? ఈ ఆలోచనలు నీకు తెలియకుండానే చెడు శక్తిని సృష్టిస్తాయి తల్లి. ఆ చెడు శక్తిని చుట్టూ కనిపించని గోడ కడుతుంది. మంచి అవకాశాలు నీ దగ్గరికి రాకుండా అడ్డుకుంటుంది తల్లి. బాబా చెప్తున్నారు తల్లి, మనిషి ఏం ఆలోచిస్తాడో అదే ఆకర్షించబడుతుంది. చెడు ఆలోచిస్తే చెడు ఫలితాలు వస్తాయి, మంచి ఆలోచిస్తే మంచి ఫలితాలు వస్తాయి తల్లి. నీ అంతరాత్మను చాలా శక్తివంతమైన తల్లి, అది అలానే ఉంచు. నువ్వు మళ్ళీ మళ్ళీ నాకు ఉద్యోగం రాదు అని ఆలోచిస్తే అంతర్మనసు అదే నమ్ముతుంది, అదే వాస్తవంగా మారుతుంది తల్లి. ఒక్కసారి ఆలోచించు తల్లి. ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూ గదిలోకి వెళ్ళే ముందు నువ్వు ధైర్యంగా ఉన్నావా లేదా? అప్పటికే ఓడిపోయినట్టు భావిస్తున్నావా? ఆ భావన ఎదుటి వారికి కూడా తెలిసిపోతుంది తల్లి. ఈ తప్పుకి పరిహారం ఏమిటంటే తల్లి, ప్రతిరోజు ఉదయం లేచి అద్దం ముందు నిలబడి చెప్పు, నేను సమర్థురాల్ని, నేను అర్హురాల్ని, నాకు మంచి ఉద్యోగం వస్తుంది, సాయిబాబా నాకు తోడుగా ఉన్నారు అని చెప్పు తల్లి. ఈ దృఢ వచనాలు 21 రోజులు ఎడదడకుండా చేయి తల్లి. నీ ఆలోచనల విధానం మారుతుంది, నీ శక్తి మారుతుంది, ఫలితాలు కూడా మారుతాయి తల్లి. ఇక రెండవ తప్పు ఏమిటంటే తల్లి, అసహనం మరియు దైవ సమయాన్ని నమ్మకపోవడం తల్లి. రెండవ తప్పు ఏమిటంటే అసహనం తల్లి, ఓపిక లేకపోవడం, భగవంతుడి సమయాన్ని నమ్మలేకపోవడం తల్లి. ఇది చాలా సాధారణంగా జరిగే తప్పే తల్లి. నీకు ఉద్యోగం వెంటనే కావాలి తల్లి, ఇప్పుడే కావాలి, ఈ నెలలోనే కావాలి, ఈ వారంలోనే కావాలి అని తీవ్రంగా భావిస్తున్నావు.
ఆ తీవ్రత నీ నిర్ణయాలను ప్రభావితం చేస్తుంది తల్లి. సరికాని ఉద్యోగం స్వీకరిస్తావు, సరికాని సంస్థలో చేరుతావు, తర్వాత పశ్చాత్తాపం చెందుతావు తల్లి. బాబా చెప్తారు, ప్రతి దానికి ఒక సరైన సమయం ఉంటుంది. పండు పక్వానికి రాకముందే కోస్తే పుల్లగా ఉంటుంది, పక్వానికి వస్తే తీయగా ఉంటుంది తల్లి. నీ ఉద్యోగం కూడా అంతే తల్లి. సరైన సమయంలో వస్తే జీవితకాలం సంతృప్తి ఉంటుంది. తప్పుడు సమయంలో బలవంతంగా చేస్తే సమస్యలు వస్తాయి తల్లి. అసహనం వల్ల ఏం జరుగుతుందో తెలుసా తల్లి? నీ మనశ్శాంతి పోతుంది, ఆందోళన పెరిగిపోతుంది, ఆరోగ్యం దెబ్బతింటుంది, బంధుత్వాలు దూరం అవుతాయి తల్లి. ఒక్కసారి గతంలో ఆలోచించు తల్లి. నువ్వు చాలా తీవ్రంగా కోరుకున్నది రాలేదు, కానీ తర్వాత దానికంటే మంచిది వచ్చిందనే అనుభవం ఉందా? అదే దైవ సమయం తల్లి. ఈ తప్పుకి పరిహారం ఏమిటంటే తల్లి, ప్రతిరోజు సాయిబాబా చిత్రం ముందు కూర్చొని 5 నిమిషాలు ధ్యానం చెయ్యి. ధ్యానంలో చెప్పు, బాబా నీ సమయం సరైనది, నేను ఎదురు చూస్తాను, నువ్వు ఇచ్చేది అత్యుత్తమం అని చెప్పు తల్లి. సమర్పణ అనే భావన అలవర్చుకో తల్లి. నీ ప్రయత్నాలు నువ్వు చెయ్యి, ఫలితాలు బాబాకి వదిలిపెట్టు. ఆ సమర్పణలో శాంతి ఉంటుంది తల్లి. అసహనం వదిలిపెట్టిన రోజు తల్లి నీ ఉద్యోగం నీ దగ్గరికి త్వరగా వస్తుంది. ఇది విశ్వ నియమం తల్లి, నమ్ము. ఇక మూడవ తప్పు ఏమిటంటే ఇతరులతో పోలిక మరియు అసూయ తల్లి. మూడవ తప్పు చాలా తీవ్రమైన తల్లి, ఇతరులతో పోలిక పెట్టుకోవడం మరియు అసూయ తల్లి. ఇది నీ అభివృద్ధిగా పూర్తిగా ఆపేస్తుంది తల్లి. నీ స్నేహితురాలికి లేదా స్నేహితుడికి ఉద్యోగం వచ్చింది, నీకు రాలేదు. ఇప్పుడు నీ మనసులో ఏం వస్తుంది తల్లి? ఏం నడుస్తూ ఉంటుంది? ఆమెకు ఎలా వచ్చింది, నాకు ఎందుకు రాలేదు అని అనుకుంటావా తల్లి? ఆమె నాకంటే తక్కువ మార్కులు, నాకంటే తక్కువ ప్రతిభ అయినా ఆమెకు వచ్చింది అని చేదుగా భావిస్తావా తల్లి? ఈ పోలిక మరియు అసూయ చాలా ప్రమాదకరమైంది తల్లి. ఇది నీ మంచి శక్తిని హరిస్తుంది, నీ దృష్టిని చెదరగొడుతుంది తల్లి. బాబా చెప్తారు తల్లి, ప్రతి మనిషి ప్రయాణం వేరు, ప్రతి మనిషి విధి వేరు, ప్రతి మనిషి సమయం వేరు. పోలిక పెట్టడం మూర్ఖత్వం తల్లి. ఎవరికైనా మంచి జరిగినప్పుడు అసూయ పడితే తల్లి, ఆ చెడు శక్తిని సొంత మంచిని అడ్డుకుంటుంది తల్లి. విశ్వానికి తప్పుడు సంకేతం పంపుతున్నావు తల్లి. ఇంకొకరికి విజయం చూసి సంతోషంగా భావిస్తే తల్లి, ఆ మంచి శక్తిని కూడా విజయాన్ని ఆకర్షిస్తుంది తల్లి. ఇది ఆధ్యాత్మిక నియమం తల్లి. ఈ తప్పుకి పరిహారం ఏమిటంటే తల్లి, ఎవరికైనా ఉద్యోగం వచ్చినప్పుడు నిజాయితీగా సంతోషపడు, వారిని అభినందించు, వారి విజయంలో భాగం పంచుకో తల్లి. ప్రతిరోజు 5గురికి మనసులో శుభం కోరు తల్లి. వారు విజయవంతంగా ఉండాలని కోరుకో. ఆ మంచి కోరికలు నీకు తిరిగి వస్తాయి తల్లి. ఇతరుల విజయాలు చూసి బాధపడకు. వాళ్ళ కష్టాలు నీకు తెలియవు తల్లి. వాళ్ళ ప్రయాణం వేరు, నీ ప్రయాణం వేరు. నీ దారిలో నువ్వు నడువు తల్లి.
ఇక నాలుగవ తప్పు ఏమిటంటే తల్లి, కృతజ్ఞత లేకపోవడం మరియు ఫిర్యాదు చేసే స్వభావం తల్లి. నాలుగవ తప్పు చాలా సూక్ష్మంగా ఉంటుంది, కానీ చాలా శక్తివంతమైన ప్రభావం ఉంటుంది తల్లి. అది కృతజ్ఞత లేకపోవడం మరియు తప్పుడు ఫిర్యాదు చేయడం తల్లి. ఉదయం లేచినప్పటి నుండి రాత్రి పడుకునే వరకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేస్తున్నావో లెక్క పెట్టుకో తల్లి. ఈ ప్రభుత్వం సరిగ్గా ఉద్యోగాలు ఇవ్వడం లేదు అని, ఆర్థిక పరిస్థితి చెడుగా ఉంది అని, బంధుప్రీతి వల్ల అర్హులైన అభ్యర్థులకు అవకాశం రావడం లేదు అని, ఇలా ఎన్ని ఫిర్యాదులు చేస్తున్నావో తల్లి. ఫిర్యాదులు చేసే స్వభావం వల్ల ఏం జరుగుతుందో తెలుసా తల్లి? నీ శక్తి తరంగం తగ్గిపోతుంది. తక్కువ తరంగం వల్ల తక్కువ అవకాశాలు ఆకర్షించబడతాయి తల్లి. కానీ తల్లి ఒక్కసారి ఆలోచించు, ఉద్యోగం లేకపోయినా నీకు నీడ ఉంది, ఆహారం ఉంది, కుటుంబ ఆదరణ ఉంది, ఆరోగ్యం ఉంది. ఇవన్నీ లేని వాళ్ళు కూడా ఉన్నారు తల్లి. బాబాగారు చెప్తున్నారు తల్లి, ఉన్న దానికోసం కృతజ్ఞత చెప్పకుండా లేని దానికోసం ఫిర్యాదు చేస్తే ఉన్నది కూడా పోతుంది, లేనిది రాదు తల్లి. కృతజ్ఞత అనేది మంత్రబలం తల్లి. ఏది ఉందో దానికోసం కృతజ్ఞత చెబితే అది పెరుగుతుంది, మరిన్ని మంచి విషయాలు వస్తాయి తల్లి. ఈ తప్పుకి పరిహారం ఏమిటంటే తల్లి, ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు ఒక కృతజ్ఞత పుస్తకం రాయి. ఆ రోజు ఏం జరిగినా 5 మంచి విషయాలు రాయి తల్లి. చిన్న చిన్నవి కూడా లెక్కలోకి తీసుకో తల్లి. అమ్మ చేసిన రుచికరమైన వంట, స్నేహితురాలతో మాట్లాడిన సంతోషకరమైన సంభాషణ, చదివిన ఆసక్తికరమైన విషయం, ఇవన్నీ దీవెనలు తల్లి. 21 రోజులు ఈ అభ్యాసం చేయి తల్లి. నీ దృక్పథం మారుతుంది, ఫిర్యాదులు తగ్గిపోతాయి, మంచి శక్తి పెరుగుతుంది తల్లి. ఇక చివరిది ఐదవ తప్పు ఏమిటంటే తల్లి, భగవంతుని మీద నమ్మకం కోల్పోవడం తల్లి. ఐదవ తప్పు అన్నిటికంటే ప్రమాదకరమైన తప్పు తల్లి. అది భగవంతుని మీద, బాబా మీద నమ్మకం కోల్పోవడం తల్లి. విశ్వాసం సడలిపోవడం తల్లి. ఉద్యోగం రాక రాక ఓ ఓర్పు పరీక్షకు గురవుతుంది తల్లి. ఒక్కో తిరస్కరణలో నీ ఆశ తగ్గుతుంది. చివరకు నువ్వు ప్రశ్నించడం మొదలు పెడతావు, దేవుడు ఉన్నాడా లేడా అని తల్లి. నేను ప్రార్థిస్తాను తల్లి, దేవాలయానికి వెళ్తున్నాను, ఇంత భక్తి ఉన్నా ఎందుకు ఫలితం రావడం లేదు అని సందేహం వస్తూ ఉంటుంది తల్లి. ఆ సందేహం వచ్చిన క్షణంలో నీ దైవ సంబంధం బలహీనపడుతుంది తల్లి. దైవరక్షణ తగ్గుతుంది, సమస్యలు పెరుగుతాయి. బాబా చెప్తారు తల్లి, విశ్వాసం ఉంటేనే మహిమ ఉంటుంది, శ్రద్ధ ఉంటేనే సబూరి ఫలిస్తుంది. నమ్మకం లేకుండా ఏ ప్రార్థన పనిచేయదు తల్లి. నీకు తెలియని కారణాల వల్ల ఆలస్యం జరుగుతుంది. కానీ ఆలస్యం అంటే తిరస్కరణ కాదు, ఆలస్యం అంటే మెరుగైన సిద్ధత తల్లి. బహుశా ఇప్పుడు ఉద్యోగం వస్తే తల్లి, అది సరైన ఉద్యోగం కాకపోవచ్చు. కొన్ని నెలల తర్వాత వచ్చే ఉద్యోగం చాలా మెరుగ్గా ఉండవచ్చు తల్లి. ఈ తప్పుకి పరిహారం ఏమిటంటే తల్లి, ప్రతిరోజు కనీసం 15 నిమిషాలు బాబాతో గడుపు. చిత్రం ముందు కూర్చో, హృదయంలోని భావాలు పంచుకో తల్లి. ప్రార్థన కంటే కేవలం అడగడం కాదు. ప్రార్థన అంటే భగవంతునితో సంభాషణ. నీ భయాలు చెప్పు, నీ ఆశలు చెప్పు, నీ కృతజ్ఞత చెప్పు తల్లి. సాయి సచ్చరిత ప్రతిరోజు ఒక అధ్యాయం చదువు తల్లి. బాబా భక్తులకు ఎన్ని అద్భుతాలు జరిగాయో చదివితే నీ విశ్వాసం బలపడుతుంది. గుర్తుంచుకో తల్లి, బాబా ఎప్పుడూ చెప్తారు, నన్ను నమ్మిన వారిని నేను ఎప్పటికీ వదిలిపెట్టను. ఆ వాగ్దానం మీద నమ్మకం ఉంచు తల్లి. తల్లి, ఇప్పుడు ఈ 5 తప్పుల గురించి చెప్పాను తల్లి. ఒక్కో తప్పు విడి కూడా హానికరమే, కానీ ఈ 5 తప్పులు కలిస్తే పరిస్థితి ఇంకా తీవ్రమవుతుంది తల్లి. ప్రతికూల ఆలోచనల వల్ల నీ శక్తి తగ్గిపోతుంది. అసహనం వల్ల తప్పుడు నిర్ణయాలు తీసుకుంటావు. పోలికల వల్ల దృష్టి కోల్పోతావు తల్లి. కృతజ్ఞత లేకపోవడం వల్ల ఫిర్యాదు చేసే స్వభావం పెరిగిపోతుంది. నమ్మకం కోల్పోవడం వల్ల దైవ సంబంధం బలహీనపడుతుంది. ఇవన్నీ కలిసి ఒక ప్రతికూల చక్రాన్ని సృష్టిస్తాయి తల్లి. ఈ ప్రతికూల చక్రంలో ఒక్కసారి ప్రవేశిస్తే తల్లి బయటకు రావడం కష్టమవుతుంది. ఒక తప్పు మరొక తప్పుకి దారితీస్తుంది తల్లి. ఉదాహరణ చెబుతాను విను తల్లి. ఉద్యోగం రాలేదు అని ప్రతికూల ఆలోచనలు మొదలు పెడతావు. ప్రతికూల ఆలోచనల వల్ల అసహనం కలుగుతుంది తల్లి. అసహనం వల్ల ఇతరుల విజయం చూసి అసూయ కలుగుతుంది. అసూయ వల్ల ఫిర్యాదు చేసే స్వభావం పెరుగుతుంది. ఫిర్యాదుల వల్ల నమ్మకం కోల్పోతావు. ఇది ఒక దుష్ట చక్రం తల్లి. ఈ చక్రాన్ని తెంచాలంటే స్పృహతో కూడిన ప్రయత్నం అవసరం, అవగాహన అవసరం తల్లి. ఈ వీడియో చూస్తున్నావంటే తల్లి, ఇది మొదటి మెట్టు. అవగాహన వచ్చింది, ఇప్పుడు చర్య తీసుకోవాలి తల్లి. ఈ 5 తప్పులలో ఏది నువ్వు చేస్తున్నావో గుర్తుంచుకో తల్లి. నిజాయితీగా అంచనా వేసుకో, నిన్ను నువ్వు మోసగించుకో తల్లి. బహుశా అన్ని 5 చేస్తుండవచ్చు తల్లి, బహుశా 2, 3 చేస్తుండవచ్చు. ఏది అయినా ఈ రోజే సరిదిద్దుకోవడం మొదలుపెట్టు తల్లి. తల్లి, ఇప్పుడు ఈ 5 తప్పులను సరిదిద్దుకోవడానికి బాబా చెప్పిన సంపూర్ణ పరిహార ప్రణాళిక చెబుతాను విను తల్లి. తల్లి, ఇది 21 రోజుల ప్రణాళిక తల్లి. మొదటి రోజు నుండి 7వ రోజు వరకు తల్లి, ప్రతిరోజు ఉదయం 6 గంటలకు లేచి స్నానం చేసి బాబా చిత్రపటం ముందు కూర్చో తల్లి. 10 నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చో, మనసును ప్రశాంతం చే తల్లి. ఆ తర్వాత ఓం సాయిరాం అని 108 సార్లు జపించు తల్లి. జపం తర్వాత 5 దృఢవచనాలు చెప్పు. నేను సమర్థురాల్ని, నేను అర్హురాల్ని, నాకు ఉద్యోగం వస్తుంది, బాబా నాకు తోడు ఉన్నారు, నేను విజయాన్ని సాధిస్తాను అని చెప్పు తల్లి. 8వ రోజు నుండి 14వ రోజు వరకు తల్లి, పై నిత్యకృత్యం కొనసాగించు తల్లి. అదనంగా ప్రతిరోజు రాత్రి కృతజ్ఞత పుస్తకం రాయి. కనీసం 5 విషయాలు రాయి తల్లి. ఈ వారంలో ఎవరికైనా నిజాయితీగా సహాయం చేయి తల్లి. పేదవారికి ఆహారం ఇవ్వడం, అవసరమైన విద్యార్థులకు పుస్తకాలు ఇవ్వు తల్లి. ఏదైనా దాన ధర్మం చేయి. మన స్తోమతకు తగినంతనే చేయి తల్లి. ఒక 5 రూపీస్ బిస్కెట్ ప్యాకెట్ లేదా పేదవారికి ఏమైనా సహాయం చేయడం, లేకపోతే పేద పిల్లలకి ఏదైనా పుస్తకాలు, లేకపోతే పెన్సిల్, పెన్ అలా ఇవ్వడం చేయి తల్లి. నీకు అది కూడా అవ్వలేకపోతే కనీసం బాధలో ఉన్న వారికి నీ మాట సహాయం చేయి తల్లి. వారికి ధైర్యాన్ని ఇవ్వు. వారిలో ఎంతో సంతోషం, వారికి నమ్మకం అనేది మొదలవుతుంది తల్లి. ఇలా 15వ రోజు నుండి 21 రోజు వరకు చేయి తల్లి. పై నిత్యకృత్యాలు కొనసాగించు తల్లి. అదనంగా సాయి సచ్చరితలో ఒక అధ్యాయం ప్రతిరోజు చదువు తల్లి. ఈ వారంలో 3 గురువారాలు వస్తాయి తల్లి. ఆ 3 గురువారాలు సాయిబాబా దేవాలయానికి వెళ్ళు. కనీసం 30 నిమిషాలు అక్కడ గడుపు తల్లి. 21 రోజుల తరువాత తల్లి నీలో గణనీయమైన మార్పు అనుభవిస్తావు. నీ శక్తి మారుతుంది. మంచి తరంగాలు పెరుగుతాయి తల్లి. ఈ 21 రోజులు ప్రణాళికను నిజాయితీగా పాటిస్తే తల్లి, 45 రోజుల్లో నీ జీవితంలో మంచి మార్పు మొదలవుతుంది తల్లి. 90 రోజులలో ఉద్యోగ అవకాశాలు తప్పక వస్తుంది తల్లి. తల్లి, ఇప్పుడు చాలా ముఖ్యమైన విషయం చెబుతున్నాను విను తల్లి. బాబా స్వయంగా హామీ ఇచ్చిన మాట తల్లి ఏమిటంటే, దీన్ని హృదయంలో భద్రపరచుకో తల్లి. బాబా చెప్తున్నారు, నా భక్తుల ఇంటికి 7 తరాల వరకు దారిద్ర్యం రాకుండా నేను చూసుకుంటాను. అన్నం కోసం వారు ఎవరి ముందు చేయి చాచాల్సిన అవసరం రాకుండా చూస్తాను తల్లి. ఈ హామీ నీకు కూడా వర్తిస్తుంది తల్లి అని సాయిబాబా గారు చెప్తున్నారు. నువ్వు బాబా భక్తురాలివి. బాబా నిన్ను జాగ్రత్తగా చూసుకుంటారు తల్లి. నీ ఉద్యోగం ఆలస్యం అంటే తిరస్కరణ కాదు. ఆలస్యం అంటే మెరుగైన సిద్ధత. ఆలస్యం అంటే పెద్ద అవకాశం కోసం వేచి ఉండడం తల్లి. ఆలస్యం అంటే దైవ సమయం తల్లి. ఇప్పటి వరకు రాలేదంటే తల్లి, సరైన ఉద్యోగం ఇంకా సిద్ధం కాలేదు, లేదా నువ్వు సరైన ఉద్యోగం కోసం ఇంకా పూర్తిగా సిద్ధం కాలేదు అని తల్లి. కానీ నమ్ము తల్లి, అది వచ్చినప్పుడు వేచి ఉన్నందుకు విలువైనదిగా ఉంటుంది. అన్ని కష్టాలు సార్థకమయ్యాయి అని అనిపిస్తుంది తల్లి. ఈ వీడియో చూస్తున్న క్షణం నుండి తల్లి నీ జీవితంలో మార్పు మొదలవ్వబోతోంది. ఈ అవగాహన తెచ్చిన వీడియో వచ్చిందంటే మార్పు ఆరంభమైనట్టే తల్లి. బాబా నీతో నేరుగా సంభాషించాలనుకుంటున్నారు అని తల్లి. అందుకే ఈ వీడియో నీ ముందు వచ్చింది. అందుకే నువ్వు చూడడానికి నిర్ణయించుకున్నావు తల్లి. యాదృచ్ఛికం అనేది లేదు, ప్రతిదీ దైవ ప్రణాళిక.
ఈ వీడియో చూడడం కూడా ఆ ప్రణాళికలో భాగమే తల్లి. ఇప్పుడు నువ్వు చేయాల్సింది ఏమిటంటే పైన చెప్పిన పరిహారాలు పాటించు. 21 రోజులు ప్రణాళిక అమలు చెయ్యి. విశ్వాసం బలంగా ఉంచు తల్లి. ఉద్యోగం వస్తుంది, తప్పక వస్తుంది. ఇది బాబా వాగ్దానం. వేచి ఉండు తల్లి. తల్లి, ఈ వీడియో ఇప్పుడు ముగియబోతోంది. కానీ నేను చెప్పిన విషయాల్ని మనసులో తాజాగా ఉండాలి. ప్రతిరోజు ఆచరించాలి తల్లి. ఒక్కసారి సారాంశం చెబుతాను తల్లి. 5 తప్పులు గుర్తుంచుకో. ప్రతికూల ఆలోచనలు వదిలిపెట్టు. అసహనం విడిచిపెట్టు. ఇతరులతో పోలిక పెట్టకు తల్లి. కృతజ్ఞత అభ్యాసం చేయి తల్లి. ఫిర్యాదులు ఆపు. విశ్వాసం బలంగా కాపాడుకో. ఈ 5 దూరంగా ఉంచితే ఉద్యోగం రావడానికి అడ్డంకులే తొలగిపోతాయి తల్లి. 21 రోజుల పరిహారం ప్రణాళిక పాటించు తల్లి. నిజాయితీగా పాటిస్తే ఫలితాలు తప్పక వస్తాయి. అర్థ మనసుతో చేస్తే ఫలితాలు రావు తల్లి. వీడియో నీకు సహాయకరంగా అనిపిస్తే తల్లి, దయచేసి ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి తల్లి. ఆ ఇష్టం బాబాకి ఒక పుష్పంలా సమర్పించినట్టు తల్లి. ఈ నీలాగా ఉద్యోగం కోసం కష్టపడుతున్న స్నేహితులు ఉంటే తల్లి, వారికి ఈ వీడియో పంపు. బహుశా ఈ వీడియో వారి జీవితం మార్చవచ్చు తల్లి. బాక్స్లో నీ అనుభవాన్ని రాయి తల్లి. లేకపోతే ఓం సాయిరాం అని చెప్పి హార్ట్ సింబల్ ఇవ్వు తల్లి. ఏ తప్పులు చేస్తున్నావో గుర్తించావో అది కూడా రాయి తల్లి. ఆ గుర్తింపు పంచుకోవడం కూడా ఒక ముందడుగు తల్లి. అలాగే ఎవరైతే కొత్తగా మన Sai baba Words ఛానల్ని విజిట్ చేస్తుంటే వారు మన Sai baba Words ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి తల్లి. ఇలాంటి శక్తివంతమైన వీడియోలు ఇంకా చాలా అందిస్తాను తల్లి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి తల్లి. ఓం సాయిరామ్, నా ఉద్యోగం నిశ్చయం అని కమెంట్ బాక్స్లో రాయండి తల్లి. బాబా ప్రతి కమెంట్ని చూస్తారు, దీవిస్తారు తల్లి. మళ్ళీ కలుద్దాం తల్లి మరో సాయిబాబా సందేశంతో. అప్పటి వరకు బాబా నిన్ను రక్షిస్తారు, మార్గదర్శనం చేస్తారు తల్లి. నీ ఉద్యోగం వస్తుంది తల్లి, వస్తుంది. విజయం నీదే తల్లి. సర్వం సాయినాథార్పణం. ఓం సాయిరామ్.